ఉదయగిరి పట్టణంలోని ప్రభుత్వ ఉన్నత పాఠశాల క్రీడా ప్రాంగణంలో శనివారం మెగా క్రికెట్ పోటీలను మాజీ ఎమ్మెల్యే మేకపాటి చంద్రశేఖరరెడ్డి, గ్రంథాలయ సంస్థ చైర్మన్ మేకపాటి శాంతికుమారి ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జనవరి అంటే యువతకు క్రీడా మాసమని అర్థమన్నారు. ఈ మాసంలో క్రీడలు ఆడుకుంటూ ఉల్లాసంగా గడుపుతారు అన్నారు. ఉదయగిరి ప్రాంత యువతను ప్రోత్సహించాలనే ఉద్దేశంతో ఈ క్రీడా పోటీలను నిర్వహిస్తున్నామన్నారు. క్రీడా పోటీల ద్వారా మానసిక ఉల్లాసం, శారీరక దృఢత్వం, స్నేహభావాన్ని పెంపొందించుకోవచ్చు అని కొనియాడారు. క్రీడా పోటీలు ఐక్యతకు నిదర్శనంగా నిలుస్తుందని, క్రీడల అభివృద్ధికి తమ వంతు కృషి చేస్తామన్నారు.
ఉదయగిరి నియోజకవర్గంలో ఈరోజు మేము క్రికెట్ టోర్నమెంట్ ప్రారంభించడం జరిగింది. మాకెంతో సంతోషంగా ఉంది. ఎందుకంటే నలుమూలల గ్రామ స్థాయి నుంచి ప్రతిభావంతుల్ని గుర్తించి ఈ వేదిక ద్వారా వాళ్ళని ప్రోత్సహించాలని నిర్ణయించుకున్నాము. సం సంక్రాంతి సంబరాల్లో ఇది ఒక భాగంగా భావిస్తున్నాం. దీనికి ముఖ్యంగా ఏవిఎస్ అండ్ ఎంఎస్కే యువసేన స్టూడెంట్స్ వీళ్ళంతా వచ్చి మమ్మల్ని అడగడం జరిగింది. దీనికి ప్రాతినిధ్యం వహించినటువంటి కాజావలి, మహంత్ రెడ్డి, అశోక్ రెడ్డి వీళ్ళందరూ కూడా చాలా ఉత్సాహంగా అడిగారు యువత కోసం. మేము స్పందించాము. కాబట్టి ప్రతిభావంతులందరూ కూడా ఈ వేదికను ఉపయోగించుకుని వాళ్ళందరూ కూడా ఉన్నత
సంక్రాంతి పండుగ సందర్భంగా, కొత్త సంవత్సరం సందర్భంగా యువతను ప్రోత్సహించాలని, పిల్లలకి సంతోషంగా ఉండాలని ఉద్దేశంతో మరి ఈ క్రీడను ఉదయగిరిలో ఈరోజు మనమందరం కలిసి ప్రారంభించి దీనిలో వచ్చేటటువంటి క్రీడాకారులందరూ కూడా పిల్లలు యూత్ కాబట్టి దాదాపు ఇరవై టీమ్స్ వస్తున్నాయనుకుంటున్నాను. ఇరవై టీమ్స్ వాళ్ళు కూడా గందరగోళంగా రెండు మూడు రోజులు ఈ క్రీడని ఆడి ఎవరు మొట్టమొదటి స్థానంలో నిలుస్తారు అనేది కూడా తెలుస్తుంది. మొట్టమొదటి స్థానంలో నిలిచిన వారికి ప్రజెంటేషన్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అన్ని విధాలుగా యూత్ని డెవలప్ చేయాలనే ఉద్దేశంతో, వారికి ఉత్సాహాన్ని నింపాలనే ఉద్దేశంతో, భవిష్యత్తు బాగుండాలనే ఉద్దేశంతో, పెద్ద క్రీడాకారులు కూడా అవుతారనే ఉద్దేశంతో నేషనల్ గేమ్స్ కూడా ఆడేదానికి మరి పిల్లలు మీలో ఒకళ్ళు కొంతమంది తయారవుతారనే ఉద్దేశంతో మనం మంచి ఉద్దేశంతో ఏర్పాటు చేసినటువంటి ఈ క్రీడని అందరూ కూడా వచ్చి మరి అన్ని టీముల వారు కూడా పాల్గొని జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటున్నాను.
డీజీపీ కళ్యాణ మండపం వారి నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు.
వివాహాది శుభకార్యములకు శుభ వేదిక దోనిపర్తి గిరిప్రసాద్ కళ్యాణ మండపం. అతిపెద్ద శుభ వేదిక డీజీపీ కళ్యాణ మండపం. పదిహేను వందల మంది సీటింగ్ కెపాసిటీ గల ఏసీ ఫంక్షన్ హాల్, విశాలమైన ఏసీ డైనింగ్ హాల్, సువిశాలమైన కార్ పార్కింగ్, ఓపెన్ డిన్నర్ సౌకర్యం. వివాహములకు, నిశ్చితార్థములకు, బర్త్డే ఫంక్షన్లకు, సెమినార్ జరుపుకొనుటకు అనువైన ఏసీ ఫంక్షన్ హాల్. బుకింగ్స్ కొరకు సంప్రదించండి డీజీపీ కళ్యాణ మండపం, ఏసీ కిసాన్ నగర్, మైపాడు రోడ్, నెల్లూరు.